హలో అండి, ఇప్పుడు మనం మా స్టోర్లో ఉన్నాము. మన gandhis garden to kitchen store ఇది ప్రశాంతి నగర్లో ఉందన్నమాట ఈ స్టోరు. దీని మీద ఒక డీటెయిల్ వీడియో నేను త్వరలో మీకు చూపిస్తాను. ఇవన్నీ మనం గార్డెన్ సెటప్కి వాడే డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టాండ్స్ అనమాట. సో ఇవన్నీ అవే అనమాట. రకరకాల సైజుల్లో పౌడర్ కోటెడ్ అయి ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు నర్సరీ మేళ ఏదైతే ఎగ్జిబిషన్ రాకపోతుందో రేపు జనవరి 22వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు కూడా ఆ ఎగ్జిబిషన్లో ఇవన్నీ కూడా మీరు లైవ్గా చూడొచ్చు అనమాట. ఇంతేకాకుండా మన గార్డెన్కి కావాల్సిన రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా మన స్టోర్లో అందుబాటులో ఉంటాయి. మన స్టోర్ ఇప్పుడు అక్కడ స్టాల్ నెంబర్ 4 and 5 అండి. ఇది HMDA grounds. So Necklace Road దగ్గర imax theater ఉంది, దాని పక్కనే hmda grounds అని కొత్తగా ఇప్పుడు గ్రౌండ్స్ ఉన్నాయన్నమాట. అవి ఇంతకుముందు ఐమాక్స్ పార్కింగ్ వాడుతూ ఉండేవారు. ఆ ఏరియాలో ఇప్పుడు ఎగ్జిబిషన్ వస్తుందండి. ఇది గడిచిన 18 ఎగ్జిబిషన్స్ మనకి ఆర్గనైజ్ చేసిన తెలంగాణ ఈవెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళే ఈ 19th grand nursery mela కూడా ఇప్పుడు ఆర్గనైజ్ చేస్తున్నారు అనమాట. ఇది hmda grounds imax theater పక్కనే. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఇది గ్రౌండ్ మారింది. ఇంతకుముందు నెక్లెస్ రోడ్ పీపుల్ ప్లాజా ఉండేది, ఇప్పుడు అది మారి మనకి imax theater పక్కన హెచ్ఎండి గ్రౌండ్స్లో జరుగుతుందన్నమాట. సో ఇందులో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఈవెన్ కార్ పార్కింగ్ కూడా లోపల చాలా ప్రొవిజన్ ఉందన్నమాట. అలాగే మన స్టోర్లో ఉండే ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా అంటే ఆర్గానిక్ ఫుడ్ ప్రొడక్ట్స్ కానీ లేదా ఇక్కడ ఫ్రూట్ ప్లే ట్రాప్స్ కానీ ఇట్లా డిఫరెంట్ ఫెర్టిలైజర్స్ అంటే కావేరియన్ కానీ పంచగవ్య కానీ ఇవన్నీ కూడా అక్కడ మనకి అందుబాటులో ఉంటాయన్నమాట. అంతేకాకుండా మన స్టోర్లో ఇప్పుడు కొత్తగా ఈ సీజన్లో పెట్టుకుని పసుపు రకాలు వచ్చేసినాయండి. ఒకటి ఇది ఏంటంటే బ్లాక్ టర్మరిక్ దుంపలు అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎగ్జిబిషన్లు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. తర్వాత ఈ పక్కన వచ్చేసి ఇది మ్యాంగో జింజర్ అండి. ఈ మ్యాంగో జింజర్లు ఏంటంటే ఇందులో ఇట్లా ఫింగర్స్తో పాటు మంచి క్వాలిటీ మ్యాంగో జింజర్ ఇది. ఇట్లా మదర్ రైజోమ్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే ఇలా మదర్ రైజోమ్ పెట్టుకుంటే ఎక్కువ ఈల్డ్ వస్తుంది అనమాట. నార్మల్గా రైతులు నార్మల్గా మదర్ రైజోమ్స్ అమ్మరు. తర్వాత ఈ పక్కకు వచ్చేస్తే ఇది బ్లాక్ జింజర్ అండి. సో బ్లాక్ జింజర్ ఏంటంటే మనకి ఎరగొడితే లోపల ఇలా బ్రౌన్ కలర్ ఉంటుంది అనమాట. డార్క్ బ్రౌన్ కలర్ లో ఉంటుంది. చాలా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ మూడింటి మీద కూడా మన ఛానల్లో ఆల్రెడీ డీటెయిల్ వీడియోస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలనుకుంటే మీరు ఆ వీడియోస్ చూడొచ్చు అనమాట. సో అలాగే ఇంకా రకరకాల టూల్స్ అండి. ఎన్ని హోమ్ గార్డెనర్కి ఎన్ని కావాలి అన్ని టూల్స్ మన స్టోర్లో అక్కడ ఇప్పుడు నర్సరీ మేళాలో అందుబాటులో ఉంటాయి. అలాగే స్ప్రేయర్స్ చూడండి, ఎన్ని వెరైటీ ఆఫ్ స్ప్రేయర్స్ ఉంటాయి. తర్వాత గ్రో బ్యాగ్లు, ఎన్ని రకాల గ్రో బ్యాగ్స్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇంతేకాకుండా ఫెర్టిలైజర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఇవన్నీ కూడా రేపు 22 నుంచి 26 తారీఖు వరకు జనవరిలో జరగబోయే nursery mela 19th grand nursery మేళాలో HMD గ్రౌండ్స్లో imax theater పక్కనే మీకు మన స్టాల్ నెంబర్ 4 and 5 అండి, బి బ్లాక్. సో అక్కడ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఆ 4 డేస్ మీకు నేను అందుబాటులో ఉంటాను. అక్కడికి వచ్చే ప్రతి వాళ్ళని నేను కూడా కలవడానికి చాలా ఉత్సుకతతో ఎదురు చూస్తున్నాను అనమాట. సో అందరూ కూడా మార్నింగ్ 9 నుంచి 9 వరకు ఈ ఎగ్జిబిషన్ ఓపెన్ ఉంటుంది కాబట్టి మీ కన్వీనియంట్ టైంలో ఎప్పుడైనా రావచ్చు. సో ఈ వీడియో కొంచెం డీటెయిల్గా చెప్దామని మళ్ళీ వీడియో చేయడం జరిగిందనమాట. సో అందరూ కూడా రావాలని ఇదే మా ఆహ్వానం అండి. వచ్చి మీకు కావాల్సిన రకరకాల మొక్కలు చాలా చాలా రకాలు ఉంటాయన్నమాట. అక్కడ మనకు గార్డెనింగ్ కావాల్సిన అన్ని కూడా ఇంట్లో పెట్టుకునే గార్డెనింగ్ సంబంధించిన ప్రతి ఐటమ్ అక్కడ మీకు దొరుకుతుంది అనమాట. సో వస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.